టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కోతులు కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఉలువాటు ఆలయము ఉలువాటు ఆలయము పురా లుహుర్ ఉలువాటు అని కూడా పిలుస్తారు.
అందుకని వీడియో తీయడానికి చూస్తూ ఉన్నా కానీ ఫోన్ అది చూస్తున్నాడు ఆయన.
ఇది బాలీలో ఉన్న ప్రసిద్ధ సముద్ర ఆలయాల్లో ఒకటి. ఇది సముద్ర మట్టానికి డెబ్బై మీటర్ల ఎత్తులో ఉన్న ఒక పెద్ద పర్వతంపై నిర్మించబడింది.
మళ్ళీ ఎక్కువ తీసుకోవాలి సో చూడండి.
ఈ ఆలయము అద్భుత అద్భుతమైన ప్రకృతి దృశ్యాలను మరియు అస్తమించు సూర్యుని అందాలను చూడటానికి ప్రసిద్ధి చెందింది. ఉలువాటు ఆలయము హిందూ మతానికి చెందినదిగా సంగ్ హ్యాంగ్ విధిహి వాసాదేవునికి అంకితముగా ఉంది. ఇది బాలీని చెడు శక్తుల నుండి రక్షించడానికి నిర్మించిన ముఖ్యమైన ఆలయంగా చెప్తారు. ఈ ఆలయం చుట్టూ అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి. సముద్ర తీరంలోని ఎత్తైన పర్వతంపై నిర్మించబడిన ఈ ఆలయము విస్తృతమైన సముద్ర దృశ్యాలను అంది ఆకర్షిస్తుంది. ఆలయంలో ప్రతిరోజు సాయంత్రము ప్రసిద్ధి కేకాక్ ఫైర్ డ్యాన్స్ ప్రదర్శన జరుగుతుంది. రామాయణ ఇతిహాసాన్ని ఈ నృత్య రూపంలో ఆహ్లాదకరంగా చూపిస్తారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఆలయం చుట్టుపక్కల కోతులు ఎక్కువగా ఉంటాయి.
వాటర్ చూసారా ఎంత బ్లూ కలర్ కలర్ ఎంత ఉధృతంగా ఉందో అలలు.
ఈ కోతులు ఆలయాన్ని చెడు శక్తులను రక్షిస్తాయని బాలీ ప్రజల నమ్మకము. అయితే వీటితో జాగ్రత్తగా మనం ఉండాలి, ఎందుకంటే అవి మన వస్తువులను దొంగిలించే అవకాశం ఉంది.
చాలా అందంగా కూడా మనకి. అక్కడ చూడు అలలు ఎలా వస్తున్నాయో.
ఉలువాటు ఆలయము బాలనీ శైలిలో అందమైన శిల్పాలతో మరియు రాతి గోపురాలతో నిర్మించారు. ఈ ఉలువాటు ఆలయంలో ప్రవేశించడానికి పెద్దవారికి ముప్పై వేలు ఐడిఆర్ ఇండియన్ రూ ఇండోనేషియన్ రూపీ మరియు చిన్నపిల్లలకి ట్వంటీ థౌజండ్ ఇండోనేషియన్ రూపీ చెల్లించవలసి ఉంటుంది.
టెంపుల్ రెడీ అవుతుంది. చాలా మేము. వెళ్దాం వెళ్దాం రండి. కోతులు ఉన్నాయి లోన. వెళ్దాం రండి, తీసుకెళ్ళండి.
సాధారణంగా ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. సందర్శించడానికి మంచి సమయము సాయంత్రం వేళలో అయితే సూర్యాస్తమయం మరియు కేకాక్ నాట్య ప్రదర్శనను ఆస్వాదించవచ్చు.
అలలు ఘోష.
ఉలువాటు సముద్రం తెల్లటి అలలు, నీలి నీటి రంగులతో ప్రసిద్ధి చెందింది. ఇది బాలీ దక్షిణ తీరంలోని పర్వతాల చుట్టూ విస్తరించి ఉంది. ఉలువాటు సముద్రం బాలీ ద్వీపంలో బుక్కిట్ పర్వత ప్రాంతాల్లో ఉంది. ఇది ఇండియన్ మహాసముద్రంకి సరిహద్దుగా ఉందంట. సముద్ర పర్వతాల క్రింద ప్రవహిస్తూ అద్భుతమైన తీరం మరియు గోపురాల దృశ్యాన్ని కలిగిస్తుంది. ఉలువాటు టెంపుల్ బాలీ ఎయిర్పోర్ట్ నుంచి ఫార్టీ నుండి సిక్స్టీ మినిట్స్ టైం పడుతుంది. కార్లు లేదా బైకులు అద్దెకు తీసుకుని ప్రయాణించవచ్చు. సముద్ర సమీపంలో అనేక రిసార్ట్లు మరియు రెస్టారెంట్లు కూడా ఉన్నాయి.